హాయ్ అండి, welcome back to our channel KK arts and cooking. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వీడియోలో సొరకాయ టమాటో పచ్చడిని అయితే చేసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, తప్పకుండా ట్రై చేయండి. టిఫిన్స్లోకి, రైస్లోకి, దేనిలోకైనా సూపర్ కాంబినేషన్ అండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ పచ్చడి నేను ఎండుమిరపకాయలతో చేస్తున్నానండి. కారానికి తగ్గట్టు ఒక 4 ఎండుమిర్చిని తీసుకొని కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఇలా వేయించుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా కొద్దిగా వేగిన తర్వాత తీసేసి ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకుంటున్నాను. అదే ఆయిల్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని, టమాటో ముక్కల్ని వేసేసుకుంటున్నాను. దీనిలోనే కొద్దిగా పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టామంటే మనకి తొందరగా ఉడికిపోతాయండి ముక్కలు అనేవి. చూసారు కదా, ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నా ఏం పర్వాలేదు, మనం ఎలాగూ గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి. ఇందులో వాటర్ కంటెంట్ అంతా బయటకు వచ్చేసి ఉప్పు వేయటం వల్ల మనకి తొందరగా మగ్గిపోతాయి ముక్కలు అనేవి. చూసారు కదా, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. వాటర్ అంతా రిలీజ్ అయ్యి ముక్కలు ఉడుకుతాయి కాబట్టి ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం ముక్కలను అయితే ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, మనం స్టవ్ ఆఫ్ చేసే ముందు వాటర్ ఇంకిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక అరనిమ్మ చెక్క అంత చింతపండుని తీసుకొని వేసుకోవాలి. మనం టమాటా వేసుకున్నాం కాబట్టి చింతపండు తక్కువే పడుతుంది, చూసి వేసుకోండి. ఈ వేడికి చింతపండు అనేది మగ్గిపోతుంది అనమాట. మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు ఎటువంటి వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు. ఇలా చేసుకోవడం వల్ల మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఒక 2-3 డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న ఎండుమిర్చితో పాటు 4 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఆరిన ముక్కల్ని, సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకొని ఈ విధంగా ముక్కలు లేకుండా గ్రైండ్ చేసేసుకోవాలి. అంతేనండి, సొరకాయ టమాటో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడిని పోపు వేసుకుందాం. ఒక 2 స్పూన్ల ఆయిల్ని హీట్ చేసుకొని పోపు దినుసులు యాడ్ చేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఆఖరిగా కొద్దిగా కరివేపాకు ఒక 2 రెమ్మలు వేసుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా, పోపు అనేది కొద్దిగా ఎర్రగా వేయించుకోండి. గింజలు కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే భలే ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని వేసేసుకొని పోపులో బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ సొరకాయ టమాటో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ పచ్చడిని మనం పచ్చిమిరపకాయతో కూడా చేసుకోవచ్చు అనమాట. దీనిలో చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే టేస్టీ టేస్టీ సొరకాయ పచ్చడి రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, తప్పకుండా ట్రై చేస్తారు కదా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకుంటాం కదా, ఇడ్లీ దోశ టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇదండి ఈరోజు వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.